అంటే గతంలో నల్లమందు ఉంటే అది పెద్ద ఇష్యూ లాగా ఉండేది. అంటే ఆధునిక వైద్యం లేనప్పుడు కడుపులో నొప్పి వస్తేనో తలకాయ నొప్పి వస్తేనో దాని వైపు మొగ్గేవాటువంటి వాళ్ళు. కానీ వాస్తవంగా ఏం జరుగుతూ ఉన్నది, ఇవాళ ప్రతి గంజాయి, బ్రౌన్ షుగరు అంటే మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు ఎక్కువైపోయినాయి. ఈ నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ ముఖ్యంగా పట్టణ కేంద్రాలు, పట్టణ నగర కార్పొరేషన్లో ఇది ఎక్కువ పెరుగుతూ ఉంది. ఇంకొక వైపు చూసినప్పుడు ఇది మండల హెడ్ క్వార్టర్స్, కొద్దిగా పెద్ద గ్రామ పంచాయతీలు ఏదైతే ఉన్నాయో మేజర్ గ్రామ పంచాయతీల వైపు ఇవి మనకు కనపడతాయి. ముఖ్యంగా యువత, ప్రజలు కూడా కొంతమంది వాటికి ఎడిక్ట్ అవుతూ ఉన్నారు. ఇంకొక వైపు యువత ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం దీని మీద మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దోమలండి ఇవి, అందుకోసం చేతులు అటు ఇటు కాదు. సో దీని మీద ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు అంటేనే నాకు వామిటింగ్ వస్తూ ఉంది. సో అయినా కూడా చెప్పడం తప్పటం లేదు. సో మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించి గ్రాస్ లెవెల్లో గంజాయి పండించే కాడ వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. ఖచ్చితంగా 3 నుంచి 5 సంవత్సరాల జైలు శిక్ష తగ్గకుండా ఉండే కేసులు కొన్ని వేస్తే వాళ్ళు ఆ రంగాల నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎదగ భాగం అయితే ఎడిక్ట్ అయిన తర్వాత, వాళ్ళు ఎడిక్ట్ అయిన తర్వాత దాని నుంచి బయటపడటం కోసం ఏదైతే ఉన్నదో దాని నుంచి బయటపడటం కోసం డిఅడిక్షన్ సెంటర్స్, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు మాన్పించేటువంటి డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టాలి. మనం ఇప్పటికే చెప్తున్నాం, ప్రతి మండల కేంద్రంలో సైకాలజిస్టులు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో సైకాలజీ కోర్సులు చేసిన వాళ్ళు. ప్రతి మండల కేంద్రంలో వాళ్ళు నెలకు 10,000 20,000 ఇస్తే ఆడ కూర్చొని వాళ్ళు మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించి అమ్మర్ గుట్కా, సిగరెట్తో సహా ఏదైతే ఉన్నదో వీటన్నిటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఆ విధంగా ఇది చేసే పరిస్థితి అయితే ఉన్నది. సో దాని తర్వాత కానప్పుడు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కనీసం ఒకళ్ళకి తగ్గకుండా సైక్రాటిస్ట్ డాక్టర్ ఉండాలి. మా నియోజకవర్గ కేంద్రంలో కనీసం ఒక డాక్టర్ ఉన్న సగం సమస్యలు. అంటే మనం అనుకుంటాం ఏంటంటే శారీరక సమస్యల పరిష్కారమే మా ఆరోగ్యం హెల్దీ అనుకుంటాం. మానసిక సమస్యల పరిష్కారానికి కూడా అటు సైకాలజిస్టులు అవసరమే, ఇటు మెడిసిన్ దాకా వెళ్ళాల్సిన సైక్రాటిస్ట్ డాక్టర్లు కూడా అవసరమే. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమైన తర్వాత దానికి సంబంధించి ముందుకెళ్లాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఉమ్మడి కుటుంబం విచ్ఛిన్నమైన అంటే విచ్ఛిన్నం అంటే బ్రతుకు తెరువు కోసం వెళ్తూ ఉన్నారు, భార్య పిల్లల్ని పట్టుకొని పెళ్లి కాగానే బ్రతుకు తెరువు కోసం పోతూ ఉన్నారు. ఈ క్రమంలోనే అనేక రకాలైన సమస్యలు, గతంలో ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తే పెద్దవాళ్ళు ఉండేది చెప్పేది, గ్రామ పెద్దలు చెప్పేది. ఇప్పుడు ప్రపంచం కుగ్రామమైనటువంటి నేపథ్యంలో ఫారిన్ కల్చర్ మన సెల్ ఫోన్లలోకి, మన టీవీల్లోకి, మన ఇంట్లోకి వచ్చిన నేపథ్యంలో రకరకాల కల్చర్లు మనకు వచ్చిన తర్వాత రకరకాల అలవాట్లు ఎదుగుతున్నాయి. మంచి అలవాట్లని ఏ దేశంలో ఉన్నా తీసుకోవచ్చు. ఫిన్లాండ్లో ఎడ్యుకేషన్ బాగుంది, తీసుకోండి. అమెరికాలో 100కి 98% గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, తీసుకోండి.
పలానా దేశంలో సాగునీటి ప్రాజెక్టులు బాగున్నాయి తీసుకోండి, పలానా దేశంలో త్రాగునీరు అందరికీ ఇస్తారు, పలానా దేశంలో 100కు 100% అక్షరాస్యత, ఇలాంటి మంచి అంశాలు ఎవరైనా తీసుకోవచ్చు, మంచిదే. కానీ కొన్ని దురలవాట్లు, వెస్ట్రన్ కల్చర్ పేరుతో కొన్ని దురలవాట్లు మన పాలిట శాపంగా మారుతూ ఉన్నాయి. సో అందుకోసం వీటిని మనం అప్రమత్తంగా కనిపెట్టుకొని ఉండాల్సిన అవసరం ఉన్నది. సో ముఖ్యంగా ఈ మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించి ఏదైతే ఉన్నదో వీటిని మనం అప్రమత్తంగా ఉండి ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. దానికి ఆల్కహాల్ డిఅడిక్షన్ సెంటర్స్, మా డ్రగ్స్ డిఅడిక్షన్ సెంటర్స్ని ఏర్పాటు చేసి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ప్రభుత్వం చొరవ చేసి చూపి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. వీటితో పాటు మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్చుకోవటం వల్ల వీటికి మత్తు వ్యసనాలకు దూరంగా ఉండే అవకాశం ఉంది. దాంతో పాటు మాలలు వేసుకుంటారు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ మతమైనా వాళ్ళకి సంబంధించిన మాలలు, జీసస్ మాలలు వేసుకుంటా ఉన్నారు క్రిస్టియన్ సమాజం. ముస్లిమ్స్ అయితే ఐదు సార్లు నమాజ్కి వెళ్ళే వాళ్ళు అసలు వీటికి దూరంగానే ఉంటారు, మత్తుకు సంబంధించి మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకి. హిందూ సమాజంలో అటు తిరుపతమ్మ మాల, పెనకంచిపూలు, విజయవాడ కనకదుర్గమ్మ మాల, కేరళలో శబరి అయ్యప్ప స్వామి మాల, వెంకటేశ్వర స్వామి మాల, శ్రీరాముడి మాల, అయోధ్య శ్రీరాముడి మాల కూడా ఏదో స్టార్ట్ అయినట్టుగా విన్నాను నేను. సో అందుకోసం ఈ మాలలు వేసుకున్నప్పుడు కూడా 40 రోజులు వేసుకుంటే 41 రోజు, 42 రోజు తాగుతున్నారు. 41 రోజులు అయిపోతే 42 రోజుల నుంచి మొదలు పెడుతున్నారు తాగుడు. సో అందుకోసం కనీసం 3-4 నెలలు వేసుకోండి, తప్పేం లేదు. మీ పనులు మీరు చేసుకోవచ్చు కదా, ఉపాధికి, బ్రతుకు తెరువుకి, పట్టుకూటి కోసం చేసుకోవచ్చు, పట్టుకూటి కోసం చేసుకోవచ్చు కదా. సో దాన్ని ఎవరు కాదంటలేదు. సో ఉపాధి మార్గాలను ఎవరు కాదంటలేదు కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ వైపుగా అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. సో మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకి డిఅడిక్షన్ సెంటర్స్ మాత్రమే అల్టిమేట్, అదే పరిష్కారం. మానసికంగా ఆ వైపుగా వెళ్ళాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.